No birds harmed recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన 5 పెట్టలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో టాపిక్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో మొత్తం 5 పెట్టలు ఉన్నాయి. ఇక్కడ మీరు ఏవైతే చూస్తున్నారో మొత్తం 5 పెట్టలు తూర్పు మెట్టవాటానికి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు. అన్నీ కూడా మెట్టవాటం కలిగిన పెట్టలు, పెద్ద సైజు డబుల్ బాడీ కలిగిన పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 5 పెట్టలు ఉన్నాయి. బరువులు చూసుకున్నట్లయితే 3.5 నుండి 4 కేజీల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. బరువులు వచ్చేసి 3.5 నుండి 4 కేజీల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. అలాగే మొత్తం కూడా 2-2 సార్లు గుడ్లు పెట్టాయని చెప్తున్నారండి. పెట్టలు మాత్రం చాలా మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారు. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే Moksha farms friends, Moksha farms Visakhapatnam Sabbavaram branch నుండి ఈ 5 పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు విడివిడిగా కావాలనుకుంటే కాస్ట్లు కొంచెం వేరేలా ఉంటుంది, బల్క్గా తీసుకుంటే కొంచెం అలాగా ఉంటుంది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో అర్జున్ అన్న నెంబర్ ఇచ్చాను, కాల్ చేయొచ్చు. అలాగే ఒక్కొక్క పెట్ట ధర 4000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట ధర 4000 రూపాయలుగా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే టైటిల్ నెంబర్ ఉంది, కాల్ చేయండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పారు. కావాలి అనుకున్నవారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.